ప్రధాని Modi పై సీఎం KCR చేసిన వ్యాఖ్యలపై బీజేపీ అనవసర రాద్ధాంతం చేస్తోందన్నారు ఎంపీ కవిత. కేవలం మాట దొరలటం వల్ల జరిగిన తప్పిదం మాత్రమేనని క్లారిటీ ఇచ్చారు. అంతేకాని ప్రధాన్ని అవమానపరచాల్సిన ఉద్దేశం తమకు లేదని ఆమె చెప్పారు. చిన్న పొరపాటు దొర్లినందుకు బీజేపీ అనవసర రాద్ధాంతం చేస్తోందని కవిత విమర్శించారు. రైతుల కష్టాల పట్ల ఆవేదనతోనే KCR కాస్త కటువుగా మాట్లాడారని క్లారిటీ ఇచ్చారు. అయినా రైతు బడ్జెట్ అని చెప్పి కేంద్రం రైతులకు కేటాయించిందేమీ లేదని కవిత అన్నారు. ప్రత్యేక హోదాకు రెండు వేల పద్నాలుగు నుంచి మద్దతు ఇస్తున్నామన్న కవిత విభజన చట్టంలో ఉన్న ప్రతి హామీ కేంద్రం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ అని, హామీలు ఎవరిచ్చినా ప్రభుత్వం నిలబెట్టుకోవాలన్నారు. వ్యాపారానికి సంబంధించి ముప్పై బిల్లులు ఇప్పటి వరకు పెట్టారు. కానీ వ్యవసాయానికి సంబంధించి ఒక్క బిల్లు కూడా పెట్టలేదన్నారు కవిత. ఈ పార్లమెంట్ సమావేశాల్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులపై నిలదీస్తామని ఆమె చెప్పారు.
చాలా పెద్ద ప్రసంగం చేశారు KCR గారు. దాదాపుగా గంట ఇరవై నిమిషాల పాటు సాగినటువంటి ప్రసంగంలో మధ్యలో Modi గారు అనేటటువంటి సందర్భంలో దొల్లినటువంటి చిన్న పొరపాటు తప్పితే ఏదో ప్రధానమంత్రి గారిని, దేశ ప్రధానమంత్రి గారిని అవమానపరచాలనేటటువంటి సంకుచితమైనటువంటి భావం మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజానాయకుడిగా ఎన్నుకోబడ్డటువంటి ఈ భారతదేశాన్ని ప్రభుత్వ ప్రధానిని అవమానపరుచుకుంటే మనల్ని మనం అవమానించుకున్నట్టే అవుతుంది. కాబట్టి అటువంటి ఆలోచన లేదు. అది మామూలుగా రొటీన్గా జరిగినటువంటి అంశం. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమీ లేనటువంటి అంశాన్ని అంత సీరియస్గా పట్టుకొని ఇష్టం వచ్చిన రీతిగా KCR గారి పట్ల మాట్లాడినారు. ఆ విషయం కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులకు మేము చెప్పేది ఏంటంటే, దావోస్లోకి వెళ్ళి మీ ప్రధానమంత్రి గారు ఆరు వందల కోట్ల భారత ప్రజలు నాకు ఓటేశారని చెప్పారు. ఉన్నది నూట ముప్పై ఐదు కోట్లే మనం భారతదేశంలో. కానీ తప్పులు అన్నవి చిన్న చిన్నవి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, పెద్ద పెద్ద వేదికల మీద మాట్లాడుతున్నప్పుడు, చాలా సీరియస్ అంశాలు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడో చిన్న పొరపాటు దొరుకుతుంది. మరి మేమేమన్నా దాన్ని పట్టుకొని Modi గారు ఇట్లా మాట్లాడారు, Modi గారికి కనీసం భారతదేశంలో జనాభా ఎంత ఉందో తెలియదు అని అన్నామా? ఈ భారతదేశంలో పేద ప్రజల కష్టానికి, రైతుల కష్టానికి కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఏమి చేయలేదన్నది విస్పష్టమన్నటువంటి అంశాన్ని నొక్కి చెప్పే ప్రయత్నంలో అందరి గురించి కూడా KCR గారు చాలా ఘాటుగా మాట్లాడారు. అందులో భాగంగా మాట్లాడిందే తప్పితే ఒక వ్యక్తిని పట్టుకోనో ఒక వ్యక్తి పట్లనో చేసినటువంటి విమర్శ కాదు.